సో మంచి రఫ్ అండ్ టఫ్ ఆన్సర్స్ ఇచ్చేలా ఉన్నారు బయట ఎవరైనా వస్తే.
డెఫినెట్‌లీ. అంటే అంత
ఏమైనా ఫైట్స్ ఏమైనా జరిగినాయా? సంథింగ్ ఎవరికన్నా వార్నింగ్ ఇవ్వడం జరిగిందా?
హా! అంటే లైక్ కాస్టింగ్ కౌచ్‌లో వాటిలో అంటే ఒకసారి నాకు <clears throat> బాలయ్య గారి మూవీ అనమాట.
Okay. ఓకే.
ఆహ్, వైజాగ్. సో, ఇట్లనే ఆహ్, సో, ప్రెస్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉండే. అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అయితే వార్నింగ్ ఇచ్చా. ఆహ్, సో, అలా గొడవ అయింది. అప్పుడే నేను బ్రేక్ ఇచ్చా.
ఓకే.
ఇన్‌ఫాక్ట్ చెప్పాలంటే నేను నా ఫ్రెండ్‌ని మిస్ అయ్యా కూడా. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి లైక్ అన్నిటికీ ఓకే అనేసి వెళ్ళే అమ్మాయి అనమాట.
ఓకే.
సో, తను చాలా పాష్ ఉంటది.
ఓకే.
ఆహ్, బట్టలు అవి వేసుకుంటది. ఎయిటీ కే, హండ్రెడ్ కే ఉంటది కాస్ట్.
Okay.
కానీ తను ఏమైందో తెలీదు. ఆహ్, ఎవరు మరి కనిపించడం మానేసింది ఇంకా. సో, అప్పటినుంచి భయం.
ఇప్పుడు టచ్‌లో లేరా అసలు ఎక్కడ లేరు?
అసలు ఆ అమ్మాయి ఉందో లేదో కూడా తెలీదు ఎవరికీ. కానీ కాకపోతే ఆ అమ్మాయి వాళ్ళ మదర్‌తో వచ్చింది కదా! ఆ బాండింగ్ ఉండే. సో, కొంచెం బాధ అంతే.
ఓకే. అండ్ మీ బెస్ట్ ఫ్రెండా తను?
అంటే ఎప్పుడున్నా మేమిద్దరమే కలిసి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఒకే ఇంట్లో ఉండేవాళ్ళం. ఆంటీతో చాలా బాగుండేది.
ఇప్పుడు వాళ్ళ మదర్ ఎక్కడున్నారు మరి? ఏమైనా టచ్‌లో ఉన్నారా మీకు?
అహా! లేదు లేదు. అది ఎప్పుడు జరిగి టూ థౌజండ్ ఎయిటీన్ కదా!
ఓకే.
సో, మానేసా అప్పటి నుంచి.
సో
భయపడి.
అంటే ఇది కాస్టింగ్ కౌచ్ వల్లనేనా ఏమైనా జరిగి ఉంటది?
కాస్టింగ్ కాదు. తను అందరితోని మింగిల్ అయిపోయేది.
ఓకే.
ఆహ్, ఎవ అంటే లైక్ ఇండస్ట్రీ ఎలా ఉంటే అలానే మింగిల్ అయిపోయి అందరితో వెళ్ళేది. ఇప్పుడు అందరూ ఒకేలా ఉంటారని చెప్పలేము.
అవును.
అలా ఉన్నా కూడా అలా అలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్పలేము. ఉన్నంత కాలం ఉంటారు. సో, అందుకే మన జాగ్రత్తలో మనం ఉండడమే బెటర్.
హ్మ్. సో ఇంకోటి ఆహ్, లవ్ బెస్టా? ఫ్రెండ్‌షిప్ బెస్టా? అంటే ఏది బెస్ట్ అని చెప్తారు మీరు?
దేనికి అదే బెస్ట్ అండి. ఇప్పుడు మీ అమ్మ బెస్టా, నాన్న బెస్టా అంటే ఏం చెప్తాం? ఎవరికి వాళ్ళు ఇప్పుడు సి అంటే మనకిచ్చే ప్రియారిటీ బట్టి ఉంటది. ఇప్పుడు ఎక్కడైనా సరే ఇప్పుడు రీసెంట్ గొడవలు కూడా అలాగే జరుగుతున్నాయి.
అవును.
ఎందుకు బెస్ట్ ఫ్రెండ్స్ ఎక్కువ, లవ్ ఎందుకు తక్కువ అని చెప్పి. వచ్చే ప్రియారిటీ బట్టి ఉంటది. ఇప్పుడు తనతో ఉండకుండా వేరే ఇంకెవరితోనో ఉంటూ అట్లా చేస్తుంటే అమ్మాయికి కూడా చిరాకు వచ్చి ఏమో నాకు నా ఫ్రెండ్సే బెటర్, నువ్వెందుకు ఎప్పుడు నాతో ఉండవు, ఇట్లా అవుతూ ఉంటాయి. చెప్పలేము, అది డిపెండ్స్ అంతే. మనతో ఎలా ఉన్నారు అనేది ఒక్కటే. Understanding, understanding, understanding.